ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. కార్తీక పురాణం పదకొండవ అధ్యాయం. మంధరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతము యొక్క మాహాత్మ్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటిని. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినను తెనవి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పూలతో పూజించిన ఎడల చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలితం కలుగుతుంది. విష్ణు అర్చనానంతరం పురాణ పఠనం చేసినా, చేయించినా, వినినా, వినిపించినా అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీన్ని గురించి మరి ఒక ఇతిహాసం చెప్పుతాను, శ్రద్ధగా వినుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. పూర్వము కళింగ దేశమునకు మంధరుడు విప్రుడు గలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్యమాంసాది పానీయములు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యం వల్ల స్నాన జప దీపారాధనాధికములు ఆచారములు పాటించక దురాచారుడై మెలగుచూ ఉన్నాడు. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవంగా భావించి విసుగు చెందక సకలోపాచారములు చేయుచు పతివ్రత ధర్మములు నిర్వర్తిస్తూ ఉండేది. మంధరుడు ఇతరుల ఇంట్లలో వంటవాడిగా పనిచేయుచు ఇల్లు గడవక చిన్న వర్తకం కూడా చేస్తూ ఉన్నాడు. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవడచే దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనము వస్తువులు అపహరించి జీవిస్తూ ఉండేవాడు. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవిదారిన వెళ్ళిపోతూ ఉండగా అతనిని భయపెట్టి కొట్టి ధనం అపహరించుచుండగా అక్కడకొక మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనము మూటగట్టుకుని వచ్చుచున్నాడు. సమీపమందున్న ఒక గుహ నుండి వ్యాఘ్రం ఒకటి గాండ్రించుచూ వచ్చి ఆ ఆ కిరాతకునిపై పడెను. కిరాతకుడు దాన్ని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో ఆ కిరాతకుణ్ణి కొట్టి దాని వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయినాడు. ఈ విధంగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధముల హత్య చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమునకు అనేక శిక్షలు అనుభవించుచు రక్తము గ్రక్కుచు బాధపడుతూ ఉన్నారు. మంధరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచార ప్రవర్తి అయి భర్తను తలుచుకుని దుఃఖించుచు కాలం గడుపుతూ ఉండేది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చాను. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాదములచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచూ జీవించుతున్నాను. కాన నాకు మోక్ష మార్గం ప్రసాదించమని బ్రతిమాలుకుంది. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతోషించి, అమ్మా, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినమున వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుదురు. నేను చమురు తీసుకొచ్చెదను, నీవు ప్రమిదను ఒత్తిని తీసుకుని రావలెను. దేవాలయంలో ఆ ఒత్తిని తెచ్చిన ఫలము నీవందుకొనుము అని చెప్పిన తోడనే అందుకామె సంతోషించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రం చేసి గోమయంతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా ఒత్తి చేసి రెండు ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారి వల్లే ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపముకు రమ్మని చెప్పెను. ఆమె కూడా రాత్రంతయు పురాణం వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుతూ కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించుకుని వైకుంఠమునకు తీసుకువెళ్ళారు. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసం వల్ల కొంచెం దో కొంచెం దోషం ఉండుట చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకువెళ్ళారు. అచట నరకమందు మరి ముగ్గురుతో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతల్లారా, నా భర్త కూడా మరి ఆ ముగ్గురు కూడా ఈ నరక బాధ పడుతున్నారు కదా, కాన నా యందు దయ ఉంచి వాణ్ణి కూడా ఉద్ధరింపుము అని ప్రాధేయపడెను. అంత విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి కూడా స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడై ఉన్నాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనం అపహరించెను. ఇక మూడవ వాడు వ్యాఘ్రం, నాలుగవ వాడు పూర్వం ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినను అనేక అత్యాచారములు చేసి ద్వా ద్వాదశి రోజున కూడా తైలలేపమును మద్య మాంసభక్షణ చేసినవాడు కావున పాపాత్ముడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుతున్నారు అని వారి చరిత్రలు చెప్పిరి. అందులో ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురుని కూడా ఉద్ధరింపు అని ప్రార్థించగా అందులో యమదూతలు, అమ్మా, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తు చేసిన ఫలమును ఆ వ్యాఘ్రమునకు ప్రమిద ఫలము, కిరాతనకు పురాణ వినుట వల్ల కలిగిన ఫలమును ఆ విప్రునకు దారపోసినచో వారికి మోక్షం కలుగునని చెప్పగా అందుకామె అట్లే దారపోసెను. ఆ నలుగురును కూడా ఆమె కడకు వచ్చి విమానం ఎక్కి వైకుంఠమునకు వెళ్ళారు. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణం వినుట వల్ల దీపం వెలిగించుట వల్ల ఎట్టి ఫలం కలుగునో వింటివి కదా అని వశిష్ఠుల వారు చెప్పినారు. అత ఏకాదశోధ్యాయ సమాప్తాః. స్వస్తి.